హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. 2024 సంవత్సరంలో ఆగస్టు నెలలో ముఖ్యమైన పండుగలు ఏ రోజున ఏ వారంలో వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆగస్టు 2వ తేదీ శుక్రవారం మాస శివరాత్రి. ఆగస్టు 3వ తేదీన శనివారం నాడు ఆశ్లేష కార్తె ప్రారంభమవుతుందండి. ఆగస్టు 4వ తేదీన ఆదివారం చుక్కల అమావాస్య. ఈ రోజుతో ఆషాఢ మాసం ముగుస్తుందండి. ఈరోజు మరో ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఫ్రెండ్షిప్ డేని ఈరోజు జరుపుకుంటారు. ఆగస్టు 5వ తేదీన శ్రావణ మాసం ప్రారంభమవుతుందండి. తర్వాత మొదటి శ్రావణ మంగళవారం జరుపుకునేటటువంటి శ్రావణ మంగళగౌరీ వ్రతాన్ని ఆగస్టు 5వ తారీఖున జరుపుకోవాలండి. ఆగస్టు 8వ తేదీన గురువారం నాడు నాగుల చవితి పండగ. ఆగస్టు 9వ తేదీ శుక్రవారం గరుడ పంచమి, మొదటి శ్రావణ శుక్రవారం. ఆగస్టు 10వ తేదీ శనివారం కల్కి జయంతి. ఆగస్టు 13వ తేదీ మంగళవారం తరిగొండ వెంగమాంబ గారి వర్ధంతి. ఆగస్టు 14వ తేదీ బుధవారం తిరుమలలో శ్రీవారి పవిత్ర ఉత్సవాలు ప్రారంభమవుతాయండి. ఆగస్టు 15వ తేదీ గురువారం నాడు స్వాతంత్ర్య దినోత్సవం. ఆగస్టు 16వ తేదీన శుక్రవారం నాడు శ్రావణ మాసంలో మనం జరుపుకునేటటువంటి శ్రావణ శుక్రవారం. ఈరోజు ప్రత్యేకత వరలక్ష్మి వ్రతం, ఏకాదశి, శ్రావణ పుత్రదా ఏకాదశి అండి. ఈ రోజున మిస్ కాకుండా పూజ చేయండి. చాలా మంచి రోజండి. ఏకాదశి ఘడియలు అయిపోయిన తర్వాత దామోదర ద్వాదశిని జరుపుకుంటారండి. ఆగస్టు 17న శ్రీవారి పవిత్రోత్సవాలు, శని త్రయోదశి. ఆగస్టు 19వ తేదీన సోమవారం రాఖీ పండుగ, జంధ్యాల పూర్ణిమ, హయగ్రీవ జయంతి. ఆగస్టు 22వ తేదీన గురువారం సంకష్టహర చతుర్థి వ్రతం. ఆగస్టు 23 శ్రావణ శుక్రవారం మూడవ వారం అండి. ఆగస్టు 26వ తేదీ సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు 27వ తేదీ మంగళవారం శ్రీకృష్ణ జయంతి, గోకులాష్టమి, నాలుగవ శ్రావణ మంగళవారం. ఆగస్టు 29వ తేదీ గురువారం అజయ్ ఏకాదశి. ఆగస్టు 30 శుక్రవారం శ్రావణ శుక్రవారం అండి. తర్వాత 31వ తేదీ శనివారం శని త్రయోదశి, మాస శివరాత్రి, ప్రదోష వ్రతం అండి. ఫ్రెండ్స్, ఇవండి ఆగస్టు నెలలో వచ్చే పండుగలు.
ఫ్రెండ్స్, జూలై నెలలో తొలి ఏకాదశి ఏ రోజున జరుపుకోవాలి, దేవుడికి ఏ నైవేద్యం పెట్టాలి, పూజా సమయం మొదలగు వివరాలతో ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని ఈ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పక క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.